నమస్తే అండి. ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఫీమేల్, ఈవిడికి విపరీతమైన తలనొప్పి, దాంతోపాటు సర్వైకల్ స్పాండిలైటిస్ ప్రాబ్లం ఉండడం వల్ల అరౌండ్ టూ ఇయర్స్ హెవీగా ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడడం జరిగిందనమాట. ఈ మెడిసిన్స్ వాడిన తర్వాత ఈ పెయిన్స్ తగ్గకపోగా ఆవిడ గ్యాస్ట్రిక్ ప్రాబ్లంలోకి ల్యాండ్ అవ్వడం జరిగిందనమాట. ఏదైనా కొంచెం తిన్నా కూడా విపరీతమైన తేనుపులు వస్తూ ఉండడం, ఇసోఫాగస్ మొత్తం విపరీతమైన మంట, నొప్పి, దీంతో పాటు ఎపిగాస్ట్రిక్ రీజన్ నుంచి స్కాపులా వరకు ఒక టైప్ ఆఫ్ పెయిన్ వస్తూ ఉండడం అనమాట. ఈ కాంప్లికేషన్స్ తో ఈ పేషెంట్ మన దగ్గర రావడం జరిగింది. మేము ఇప్పటికీ ఒక ఫైవ్ మంత్స్ దాటింది ఆవిడ మందులు వాడుతూ. ఇంత కాంప్లికేషన్స్ నుంచి హోమియోపతి ఎలా ఆవిడకి బయటికి తీసుకొచ్చింది అన్నది ఆవిడ మాటల్లోనే వినండి.
హలో, నమస్తే అండి. నా పేరు లక్ష్మి. నేను గ్యాస్ట్రిక్తో మూడు సంవత్సరాలు బట్టి చాలా ఇబ్బంది పడ్డాను. కానీ నాకు ఉమశ్రీ హోమియోపతికి వచ్చాక నాకు చాలా బాగా తగ్గింది. మెయిన్ తలనొప్పి చాలా బాగా తగ్గింది. కానీ ఈ మెడిసిన్ వాడడం వల్ల నాకు చాలా రిలీఫ్గా ఉందండి. ఈ నడుము నొప్పి, ఈ మోకాలు నొప్పి, ఈ గ్యాస్ట్రిక్ నొప్పి నాకు చాలా బాగా తగ్గింది. మెయిన్ నాకు తలనొప్పి మట్టుకి బయటికి ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు కంపల్సరీగా తలనొప్పి వచ్చేది. కంపల్సరీగా నేను శారిడాన్ వేసుకుంటున్నాను. దానివల్ల నాకు ఈ మెడిసిన్ వాడాక చాలా బాగుందండి.